అవి అయితే ఆయన కంట్రోల్ ఉంటాయి.
ఎందుకంటే అక్కడ పోయి తీసుకొని రావడము మళ్ళీ మీకు ఇబ్బంది అవుతుంది కదా, మళ్ళీ వాళ్ళు మోసుకొని రావడము.
ఈజీనే ఉంటుంది సార్. డైరెక్ట్ ఇక్కడ ఒక టేబుల్, ఒక చైరు ఆయనకి వేసేసి.
ఇంకో ఎక్స్ట్రా టేబుల్ పెట్టేస్తే ఆర్ఓ ఇక్కడ కూర్చుంటారు.
ఆర్ఓ కూర్చునేసి ఆర్ఓ కంట్రోల్లో ఉంటుంది, మీరు అంతా పెట్టేసుకుంటారు.
Okay sir.
ఇప్పుడు మన ఇది ఉన్నది కదా, ఏమంటారు అది లిస్ట్, ఇప్పుడు ఆ చెక్ లిస్ట్ కాదు, మన allotment list randomization.
Attendance. Yes sir. Yes sir.
So ఇప్పుడు ఈయనకు సంబంధించిన వాళ్ళు ఎవరెవరు అలాట్ అయినా కూడా ఆయన కాపీ ఇచ్చేస్తాము.
ఆయన చేతిలో ఉంటుంది సార్.
సో ఆయన చూసుకొని వీళ్ళు వచ్చినారు లేదా వచ్చినారు లేదా అనేసి ఆ పిఓలకు హ్యాండ్ ఓవర్ చేసేస్తారు.
ఎస్.
ఓపీ వచ్చినా పిఓ వచ్చినా అక్కడ కూర్చోబెట్టేస్తారు.
Okay sir.
So ఇక్కడ మనది ఇది జీపీ అనేది ఇక్కడ ఒకటి
మనము షీటు
ఒక షీట్ అంటే అంటే ఈవెన్ స్పూను 170.
70 బాక్స్ 170 అంటే మీకు సుమారుగా 170 అంటే వీళ్ళు ఒక 200 వరకు వస్తారు, వాళ్ళు ఒక 220 వరకు వస్తారు. 4 చూడండి, మీరే మీకు ఏది బెటర్ ఉంటే
చూద్దాం ఎట్లా.
Okay okay sir.
చూసుకోండి. నేను ఒక జస్ట్ సజెషన్ ఇస్తున్నాను అండి, తర్వాత రిటర్నింగ్ ఆఫీసర్ కలుపుకుంటే 470 వరకు అవుతుంది. మరి సరిపోతాయా అంత టెంట్? సరిపోతుంది సార్.
ఇక్కడ వెరిఫికేషన్కు ఒక్కొక్క కౌంటర్ ఏదో ఒక్కొక్కటి పెట్టేసింది సార్.
ఒకటే సార్, ఇంకా వేపిస్తున్నాం సార్, అటు వేస్తున్నాం ఇటు వేస్తున్నాం.
5 ఇక్కడ ఇంకా 5 అంటే
వీళ్ళు ఎవరు వేసేటోళ్ళు
సాజిద్, సాజిద్ బాబా బాబా.
ఎట్రా?
చేస్తున్నారంటే 1, 4, 3, 4, 5 ఇస్తారా? పిఓకి ఇస్తారా?
In presence of stage 2 officer, one by one PO.
అంతా ఆరు ఒకటేసారి అందరికి తీసుకొని
Yes sir, yes sir. చేసి పెట్టేసుకున్నాం.
ఇక్కడ పెట్టేసేసి
ఆర్ఓ రాగానే ఆయన హ్యాండెడ్ ఓవర్ చేసి స్కిప్ అయిపోయింది.
నార్మల్గా మనం అసెంబ్లీ ఎలక్షన్స్లో కూడా నేను ఎప్పుడు చేసేది ఏమంటే ఆ